తెలుగువారి number one choice Telugu matrimony.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో విజేత ఎవరు అనేది ఒక సర్వే సంస్థ గత కొన్ని రోజులుగా సర్వే చేసి రిపోర్టు మనకు పంపించారు. సో ఆ సర్వే ప్రకారంగా ఏ పార్టీకి ఎంతెంత ఓట్ పర్సంటేజ్ రాబోతుంది ఏంటి అనేది ఒకసారి మనం చూసిన తర్వాత ఒకసారి విశ్లేషణ కూడా చేసుకుందాం. సో ముందుగా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అసలు ఏ పార్టీ పరిస్థితి ఏమిటి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూస్తే కొన్ని డివిజన్స్ ఉంటాయి కదా సిటీలో, ఆ డివిజన్స్ ప్రకారంగా ఏ ఏ డివిజన్లో ఏ ఏ పార్టీకి ఎంత ఎడ్జ్ ఉంది అనేది వాళ్ళ సర్వే ఆధారంగా బయటపెట్టిన అంశాలు. ఇక్కడ కనుక చూసినట్లయితే ఎర్రగడ్డ డివిజన్, ఈ ఎర్రగడ్డ డివిజన్లో బీఆర్ఎస్కి ఫార్టీ పర్సెంట్ అట, కాంగ్రెస్కి యాభై ఆరు పర్సెంట్ అట, బీజేపీకి కేవలం నాలుగు పర్సెంట్ మాత్రమే. అయితే ఇక్కడ పదహారు పర్సెంట్ మార్జిన్ కాంగ్రెస్కి ఎడ్జ్ ఉంది ఇక్కడ. ఇక దాని తర్వాత రెహమాత్ నగర్, ఈ రెహమాత్ నగర్ అనగానే ఈ ప్రాంతంలో ఎక్కువగా ముస్లిం సోదరులు ఉంటారు. సో బీఆర్ఎస్కి థర్టీ టూ పర్సెంట్, కాంగ్రెస్కి సిక్స్టీ త్రీ పర్సెంట్, బీజేపీకి ఫైవ్ పర్సెంట్, కేవలం ఐదు శాతం మాత్రమే. ఇక వెంగళరావు నగర్ డివిజన్లోకి వచ్చేసరికి ఇక్కడ కూడా కాంగ్రెస్కే ఎడ్జ్ ఉంది. బీఆర్ఎస్కి ముప్పై ఐదు శాతం, కాంగ్రెస్కి యాభై శాతం, బీజేపీకి పదహైదు శాతం. ఇక తర్వాత డివిజన్ ఏంటి, ఇదిగోండి బోరబండ. బోరబండలో కూడా మ్యాక్సిమం ముస్లిమ్సే ఎక్కువ ఉంటారు. అయితే ఇక్కడ అనూహ్యంగా బీఆర్ఎస్కి ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఇచ్చారు. ఇది చేసిన వాళ్ళు పల్స్ టుడే వాళ్ళు. సో కాంగ్రెస్కి ముప్పై మూడు పర్సెంట్, బీజేపీకి పదకొండు పర్సెంట్. ఇక ఇక్కడ షేక్పేట్, ఈ షేక్పేట్లో కూడా బీఆర్ఎస్కి ఎడ్జ్ చూపిస్తున్నారు. ఇక్కడ సిక్స్టీ సిక్స్ పర్సెంట్ అట, థర్టీ వన్ పర్సెంట్ ఏమో కాంగ్రెస్, మూడు శాతం మాత్రం ఇక్కడ బీజేపీకి వస్తుంది. సో ఇక్కడ బీఆర్ఎస్కి ముప్పై ఐదు పర్సెంట్ డిఫరెన్స్ కనపడుతుంది. ఏది ఈ సర్వే ప్రకారంగా ఉండవు, గుర్తుంచుకోండి. నెక్స్ట్ యూసఫ్గూడ డివిజన్, ఈ యూసఫ్గూడ డివిజన్లో కూడా యాభై ఎనిమిది శాతం బీఆర్ఎస్కి, ముప్పై ఏడు శాతం మాత్రమే కాంగ్రెస్కి, ఐదు శాతం మాత్రం బీజేపీకి. సో ఓవరాల్గా ఇక్కడ twenty one percent margin gap ఉంది బీఆర్ఎస్కి కాంగ్రెస్కి అనేది వాళ్ళు చెబుతున్న సారాంశం. ఇక దాని తర్వాత సోమాజిగూడ, ఈ సోమాజిగూడలో కూడా బీఆర్ఎస్కి ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్, కాంగ్రెస్కి థర్టీ నైన్ పర్సెంట్, బీజేపీకి సెవెన్ పర్సెంట్, ఇక్కడ ఫిఫ్టీన్ పర్సెంట్ మార్జిన్. ఇక దాని తర్వాత బీఆర్ఎస్కి నలభై ఎనిమిది పర్సెంట్ ఇక్కడ జూబ్లీ హిల్స్లో, కాంగ్రెస్కి నలభై మూడు పర్సెంట్, బీజేపీకి ఏడు పర్సెంట్, అదర్స్ ఇతరులు ఒక టూ పర్సెంట్, ఇక్కడ ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఎడ్జ్ ఉంది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు కొన్ని ఉన్నాయి. సరే, వీళ్ళు ఏ ఏ పారామీటర్లో చెప్పారు ఏంటి అనేది కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ వీళ్ళు తీసుకున్న పారామీటర్స్ ఏంటి? బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా చేసిన అభివృద్ధి కార్యక్రమాల ప్రస్తావన, ఇదిగో చూడండి, ఇక్కడ సానుకూల అంశాలు అంటే బీఆర్ఎస్ పార్టీకి పాజిటివ్ పాయింట్స్ ఇవి. మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి పనులు. నెక్స్ట్, మాగంటి గోపీనాథ్ గారు నిత్యం ప్రజల్లో తిరగటం, రెగ్యులర్గా డివిజన్లలో తిరుగుతూ అందరికీ అందుబాటులో ఉండటం. నాలుగు, మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు బస్తీల్లో రోడ్లు వేయించడం. ఐదు, మాగంటి గోపీనాథ్ గారు బస్తీల్లో ఉన్న ఇల్లు లేని పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించడం. ఆరు, భర్త చనిపోయారు అనే సానుభూతి. నెక్స్ట్ ఏడు, ఇద్దరు కుమార్తెలు ఇంటింటికి ప్రచారం చేయడం. ఎనిమిది, ముస్లింలు వారికి బీఆర్ఎస్ హయాంలోనే మంచి జరిగింది అనే భావన. తొమ్మిది, రంజాన్ తోఫా, షాదీ ముబారక్ లాంటి పథకాలు కేసీఆర్ అమలు చేసి ఉండటం. పది, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత, అసంతృప్తి. పదకొండు, ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అసలు? పన్నెండు, maganti sunitha గారికి ఓటు వేస్తాం అంటున్నారు కదా, ఆమె అధికార పార్టీ అభ్యర్థి కాదు కదా, మరి మీకు పనులు జరుగుతాయా అని మనం ప్రశ్న వేసినప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ మాత్రం ఏం చేసింది మాకు, ఈ రెండు సంవత్సరాల్లో చేసింది ఏమీ లేదు కదా అనే అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. నెక్స్ట్ పదమూడు, రోజువారీ కూలీలు, కార్మిక, శ్రామిక వర్గాల్లో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మాకు సరిగ్గా పనులు లేకుండా పోయాయి అని చెప్పడం. పద్నాలుగు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రియల్ ఎస్టేట్, దానికి అనుబంధ వ్యాపారాలు పూర్తిగా దెబ్బతిన్నాయనే భావన. పదిహేను, రజకులకు దోబీ ఘాట్స్ కట్టించి వాటికి ఉచిత కరెంటు ఇచ్చి మాకు చాలా మంచి చేశారు, ఆ మంచితనం వల్ల రజక కులస్తులు బీఆర్ఎస్ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు. పదహారు, ఎక్కడా కూడా వినిపించని హైడ్రా ప్రస్తావన. సో అంటే హైడ్రా ఎఫెక్ట్ ఏమీ లేదు అనేది. స్పెషల్ నోట్ ఏంటి అంటే బీజేపీ కార్యకర్తలు బీజేపీ గెలవకపోయినా పర్వాలేదు, కానీ ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిచేలా ఉంటే మాత్రం మేము కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి ప్రయత్నిస్తాం. కాంగ్రెస్ గెలిచేలా ఉంది అని మాకు అనిపిస్తే మాకు ఇష్టం లేకపోయినా సరే బీఆర్ఎస్కు ఓటు వేసి అయినా సరే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఓడగొడతాం అని భీష్మించుకొని కూర్చున్నారు. అందుగురించనే బహుశా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనే దాన్ని కాంగ్రెస్ వాళ్ళు చాలా బలంగా వినిపిస్తూ ఉన్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఉన్న ప్రతికూల అంశాలు అంటే వాళ్ళకి ఆపోజిట్గా ఏమున్నాయి? మాగంటి గోపీనాథ్ గారికి ఆల్రెడీ మూడు సార్లు ఓటు వేసాం, ఇప్పుడు ఆయన లేరు కదా. అధికారంలో లేని పార్టీ అభ్యర్థికి ఓటు వేస్తే మాకు ఏమీ పనులు జరుగుతాయనే అభిప్రాయం. ఎంఐఎం పార్టీ కాంగ్రెస్కి మద్దతు ఇవ్వడం అనే అంశం. ఇక కాంగ్రెస్ పార్టీకి ఉన్న సానుకూల అంశాలు: naveen yadav గారికి చాలా మంచి పేరు ఉండడం, రెండు యువకుడు మాకు అందుబాటులో ఉండే వ్యక్తి, మూడు లోకల్ క్యాండిడేట్ అనే భావన, మాగంట సునీత గారి కంటే naveen yadav లోకల్ క్యాండిడేట్ అనే ఓన్ చేసుకోవడం, నాలుగు అధికారంలో ఉన్న పార్టీ అభ్యర్థి కాబట్టి నవీన్ యాదవ్కు ఓటు వేస్తే మాకు పనులు జరుగుతాయనే భావన, ఒకవేళ ఇప్పుడు బీఆర్ఎస్కు ఓటు వేసినా మాకు ప్రయోజనం ఏమీ ఉండదు కదా. నెక్స్ట్ వ్యక్తిగతంగా సొంతంగా సేవా కార్యక్రమాలు చేయడం, కష్టంలో ఉండి వాళ్ళు ఆఫీస్కి వెళ్తే ఆ పని చేసి పంపించడం, గతంలో రెండుసార్లు ఓడిపోయి ఉన్నాడు అందువల్ల ఈసారి అయినా ఓటు వేసి గెలిపిస్తాం. ఇది.
కాంగ్రెస్ పార్టీకి ఆపోజిట్గా ఉన్న అంశాలు ఏంటి? ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత నవీన్ యాదవ్కు పెద్ద మైనస్ పాయింట్. రెండు, నియోజకవర్గంలో ఉన్న వాటర్ సమస్య. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు వాటర్ సమస్య లేదు, కాంగ్రెస్ వచ్చాక వాటర్ సమస్య ఎక్కువైంది అని ఎక్కువ మంది అభిప్రాయం చెప్పడం. మూడు, ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినప్పటికీ ఆశించిన స్థాయిలో ముస్లిం ఓట్ బ్యాంక్ నవీన్ యాదవ్కు కాంగ్రెస్కు టర్న్ కాకపోవడం. తర్వాత నాలుగు, అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చినప్పటికీ ఆ విషయాన్ని ముస్లింలు పెద్దగా పట్టించుకోకపోవడం, ఆయనకు మంత్రి పదవి వస్తే మాకు ఏంటి అనే భావన. సో కాంగ్రెస్ ఇంకోటి, అజారుద్దీన్ గారి మంచి మంత్రి పదవి కేవలం ఎలక్షన్ స్టంట్గానే ముస్లిం అధిక శాతం ఓటర్లు భావించడం. ఆరు, naveen yadav ఆయన మంచోడే కానీ ఆయన వెనకాల ఉండే గ్యాంగ్స్తోనే ఇబ్బంది అనే భావన వ్యక్తపరచడం. నెక్స్ట్ ఏడు, బస్ ఛార్జెస్ పెంచడం, మహిళలకు ఉచిత బస్ పథకం పెట్టి ఆ వారా ఛార్జీలు పెంచారు అని పురుషుల అభిప్రాయం. ఇక బీజేపీకి చూద్దాం. బీజేపీ సానుకూల అంశాలు: ఒకటి, నరేంద్ర మోదీ ఇమేజ్. రెండు, హిందూ పార్టీ అనే అభిప్రాయం. మూడు, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు నచ్చని వారికి ప్రత్యామ్నాయ అవకాశంగా మాత్రమే చూడటం. వీళ్ళకి ప్రతికూల అంశాలు: ఈ ఉప ఎన్నికకు బీజేపీ అభ్యర్థి కానీ బీజేపీ ముఖ్య నేతలు కానీ సీరియస్గా తీసుకున్నట్లు అనిపించడం లేదు. ప్రచారంలో కూడా వెనకబడి ఉండటం, అధికార పార్టీ అభ్యర్థి కాదు కదా అనే అభిప్రాయం. ముఖ్యంగా మాగంటి గోపీనాథ్ గారి మరణం వల్ల వచ్చిన ఉప ఎన్నిక కాబట్టి ప్రజల ఇంటెన్షన్ అంతా maganti sunitha వైపే, మరియు అధికారంలో ఉన్న కాంగ్రెసే కదా, లోకల్గా పనులు జరిగేది కాంగ్రెస్ వల్లే కదా అనే అభిప్రాయంతో ప్రధాన పోటీగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య పోటీగా మారిపోయింది. ఇది లంకల దీపక్ రెడ్డికి మైనస్గా మారింది. ఇక ఐదవది, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముస్లిం ఓటు బ్యాంక్ అధికంగా ఉండటం, బేసిక్గా ముస్లిమ్స్ బీజేపీకి ఓటు వేయడానికి ఇష్టపడకపోవడం, ఇంతకు మించి బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి మీద వ్యతిరేక భావన, ఆరోపణల వంటివి ఏమీ లేవు. మరోవైపు ముఖ్యమైన విషయం ఏమిటంటే బీజేపీ కార్యకర్తలు బీజేపీ గెలవాలి అనే పాయింట్ మీద కన్నా కూడా కాంగ్రెస్ పార్టీ మాత్రం గెలవకూడదు అనే సంకల్పంతో ఉండడం వల్ల బీజేపీ డిపాజిట్ కూడా కోల్పోబోతుంది అనేది ఈ pulse today survey వాళ్ళు ఇస్తున్న డేటా, వాళ్ళు చెబుతున్న పాయింట్స్. ఇక ఓవరాల్గా వీళ్ళు చెబుతున్న దాని ప్రకారంగా చూస్తే ఎవరెవరి పరిస్థితి ఏంటి అంటే బీఆర్ఎస్కి ఫార్టీ ఎయిట్ పర్సెంట్, కాంగ్రెస్కి forty three percent, seven percent B J P, ఇతరులకు రెండు, బీఆర్ఎస్ ఫైవ్ పర్సెంట్ మార్జిన్తో రాబోతుంది అంటున్నారు. కానీ ఇక్కడ మనం చాలా ఆసక్తికరమైన అంశాలు కూడా విశ్లేషించుకోవాలి. అవి ఏమిటి అని అంటే, జూబ్లీ హిల్స్లో ఎప్పుడైనా సరే మీరు ఎన్నికలు తీసుకుంటే ఓట్ పర్సంటేజ్ ఆధారంగా గెలుపోటములు ఆధారపడి ఉంటాయి. ఓటింగ్ పర్సంటేజ్ గుర్తుంచుకోండి. నాకు తెలుసు ఈ వీడియోలో ఎక్కువ మంది ఎవరు చూస్తున్నారో ఎందుకు చూస్తున్నారో కూడా నాకు అర్థమైంది. ఓటింగ్ పర్సంటేజ్ అది యాభై పర్సెంటేజ్ పడుతుందా, నలభై ఐదు పర్సెంటేజ్ పడుతుందా, అరవై పర్సెంటేజ్ పడుతుందా? ఎందుకంటే సిటీలో ఎప్పుడు కనుక ఎప్పుడు కూడా మీరు తీసుకునే ట్రాక్ రికార్డులో నలభై ఐదు నుంచి యాభై శాతం వరకు మాత్రమే ఓటింగ్ జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో ఈ యాభై శాతము నలభై ఐదు శాతము ఓటింగ్ వేసే వాళ్ళు ఎవరు, అది ఇంపార్టెంట్. అందులో ఇంకొక కీలకమైన విషయం కూడా ఉంది. ఇది సుమారుగా నాలుగు లక్షల ఓటర్లు ఉన్న కాన్స్టిట్యుయెన్సీ. ఇందులో లక్ష ఓటర్లు ముస్లిం మైనారిటీలు ఉన్నారు. సో ఈ లక్ష ఓటర్లు అలాగే ఇంకొక ఇరవై రెండు వేల మంది క్రిస్టియన్ ఓటర్స్ ఉన్నారు. ఈ రెండు ప్రక్కకు తీసేస్తే మిగిలిన వారందరూ కూడా హిందూ సోదరులేగా. మరి ముస్లిం సోదరులందరూ కూడా గంప గుర్తుగా కాంగ్రెస్ వైపు వెళ్ళారు, లేకపోతే బీఆర్ఎస్ వైపు వెళ్ళారు అనుకుందాం. మరి అదే తరహాలో మరి బీజేపీకి హిందూ సోదరులందరూ కూడా ర్యాలీ అవ్వాలిగా, అవరు. ముస్లిం ఓటర్లు అయినంత ర్యాలీ హిందూ ఓటర్లలో చీలిపోతూ ఉంటుంది. ఇది ఒకటి. అలాగే ఇరవై ఆరు వేల మంది ఓటర్లు బయట దేశాల్లో ఉన్నారు. ఇది గమనించండి. ఇది నా సర్వేలో నాకు సంబంధించిన దాంట్లో నేను సేకరించిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నా. ఇరవై ఆరు వేల ఓటర్లు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో విదేశాల్లో ఉన్నారు. వాళ్ళు వచ్చి ఓట్లేస్తారా? ఎంతవరకు ఓటింగ్ జరుగుతుంది? ఈ అన్ని ఫ్యాక్టర్స్ దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రధానంగా ఏంటి అంటే ఈ ముస్లిం సోదరుల ఓటర్లే చాలా కీలకం కాబోతున్నాయి అనేది మాత్రం వాస్తవం. సో వాళ్ళు ఎటువైపు మొగ్గు చూపితే అటే, వాళ్ళు కాంగ్రెస్ వైపు వెళ్తారా బీఆర్ఎస్ వైపు చూస్తారా అనేది మాత్రం ఆ సమయం వరకు కూడా కనాఖండిగా చెప్పలేం. కానీ ఈ సర్వే సంస్థలు చెప్తున్న దాని ప్రకారంగా అయితే బీఆర్ఎస్కి ఎడ్జ్ ఉంది అని చెప్పేసి అన్నారు. అఫ్కోర్స్ మనం కేకే సర్వే వాళ్ళది కూడా చూసారు, మొన్న ఈ మధ్య ఆయన రిలీజ్ చేశాడు, ఆయన కూడా బీఆర్ఎస్కి ఎడ్జ్ ఉంది అని చెప్పేసి అన్నారు. కానీ ఇక్కడ ఈ ఫ్యాక్టర్స్ ఏది, పోలింగ్ పర్సంటేజ్ ఎంత నమోదవుతుంది, ఎంతమంది ఓట్లు వేయడానికి బయటకు వస్తారు, వాళ్ళలో ఏ కేటగిరీ వాళ్ళు ఉంటారు అనేది ఇంపార్టెంట్. సాధారణంగా ఎన్నికలు అనగానే డబ్బు డబ్బు డబ్బు, ఈ డబ్బు అనేది ప్రధానంగా ఒక ఆయుధంలాగా వాడతారు. సో డబ్బులు తీసుకుని ఓట్లు వేసేవాళ్ళు ఎవరు? మామూలుగా రోజువారీ పనులు చేసేవాళ్ళు వాళ్ళు. సో ఎంతో కొంత డబ్బులు ఇచ్చారన్న కృతజ్ఞత ఉండడం కావచ్చు, ఇతరత్ర అంశాలు కావచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఏం జరగబోతుంది అనేది చాలా కీలకంగా ఉండబోతుంది. సో మొత్తానికి ఈ pulse today survey వాళ్ళు ఇచ్చిన సర్వే రిపోర్ట్ ప్రకారంగా అయితే ఒక ఫైవ్ పర్సెంట్ మార్జిన్తో బీఆర్ఎస్ గట్టెక్కబోతుంది అన్నట్లుగా సమాచారం. అలాగే మరికొన్ని సర్వే సంస్థలు కూడా వాళ్ళ యొక్క రిపోర్ట్లు మనకి పంపిస్తూ ఉంటారు. పంపించిన తర్వాత వాటిని కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో పైన ప్రధానంగా జూబ్లీ హిల్స్లో ఎవరు గెలుస్తారని మీరు భావిస్తున్నారో దానిపైన కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.